నిన్ననే ఇరాన్ మీద ఇజ్రాయెల్, అమెరికా చేస్తున్న యుద్ధాన్ని ఆపుతున్నట్లు మనం ప్రకటన చూసాము. సరే, ఏ కారణం చేత ఆగినా యుద్ధం ఆగటాన్ని సిపిఎం పార్టీ స్వాగతిస్తూ ఉంది. కానీ ఇంకా ప్రపంచంలో పాలస్తీనా మీద ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధం కొనసాగుతూ ఉంది. మరొక వైపు ఉక్రెయిన్, రష్యా మధ్య యుద్ధం జరుగుతూ ఉంది. మొన్ననే భారత్, పాకిస్తాన్ మధ్య కూడా యుద్ధం జరిగిన పరిస్థితులు మనందరికీ తెలుసు. ప్రపంచంలో యుద్ధాలు ఎక్కడ జరిగినా అది మానవ వినాశనానికే దారితీస్తాయి తప్ప సమస్యలకు పరిష్కారాన్ని చూపవని చెప్పని సిపిఎం పార్టీగా మేము భావిస్తూ ఉన్నాం. ప్రపంచంలో ఎక్కడ యుద్ధం జరిగినా యుద్దాలు వద్దు, ప్రపంచ శాంతి కావాలని సిపిఎం పార్టీ ప్రజలకి, ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఈరోజు గత 2 సంవత్సరాలుగా పాలస్తీనా మీద అమానుషంగా ఇజ్రాయిల్ అనేటువంటి దేశం అమెరికా యొక్క అండదండలతోటి యుద్ధం చేస్తూ ఉంది. పాలస్తీనా మీద ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి ఈ యుద్ధాన్ని సిపిఎం పార్టీగా, వామపక్ష పార్టీలుగా దేశవ్యాప్తంగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. ఒకప్పుడు ఎటువంటి పేరు లేనటువంటి ఇజ్రాయెల్ అనేటువంటి దేశం ఈరోజు పాలస్తీనా అనేటువంటి దేశం పేరు లేకుండా చేసే విధంగా పాలస్తీనాను సంపూర్ణంగా ఆక్రమించి ఆ దేశ ప్రజల మీద అమానుషమైనటువంటి యుద్ధకాండను సాగిస్తూ ఉంది. పశ్చిమాసియా ప్రాంతంలో ఉన్నటువంటి ఆయిల్, గ్యాసు నిక్షేపాలు, వాటితో పాటు భూగర్భంలో ఉన్నటువంటి ఖనిజాల మొత్తాన్ని కాజేసేదానికోసం, వాటి మీద పెత్తనం కోసం అమెరికా సాగిస్తున్నటువంటి దుష్ట నీతిలో భాగంగా ఇజ్రాయెల్ యుద్ధానికి పాల్పడుతూ ఉంది. ప్రపంచంలో ఈరోజు అనేక దేశాల మీద తన పెత్తనాన్ని సాగించేదానికోసం అమెరికా అనవసరంగా యుద్ధాన్ని రెచ్చగొట్టి ప్రశాంతంగా ఉన్న ప్రజల మధ్య చిచ్చురేపి ఇటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఈ దాడుల్ని, ఈ యుద్ధాన్ని ప్రజలందరూ కూడా ఖండించాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం. అంతేకాదు, యుద్ధాలు జరిగితే ప్రపంచానికి జరిగేటువంటి అరిష్టాల్లో ప్రధానంగా భారతదేశానికి ఈరోజు దేశంలో వాడుతున్నటువంటి పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, గ్యాస్ కానీ, కిరోసిన్ కానీ, ఇటువంటి ఆయిల్ అంతా కూడా మనం పశ్చిమాసియా దేశాల నుంచి, ఇరాన్ నుంచి మనం దిగుమతి చేసుకుంటా ఉన్నాం. యుద్ధాలు కానీ జరిగితే వాటి రేట్లు పెరిగి భారతదేశ ఆర్థిక వ్యవస్థ తీవ్రంగా నష్టపోయేటువంటి ప్రమాదాలు ఉన్నాయి. అందుకని యుద్ధాలు ఆపమంటం ద్వారా ప్రపంచ శాంతిని కాపాడటమే కాదు, భారతదేశానికి ఆర్థికంగా కూడా దాని ప్రమాదం జరిగేటువంటి నష్టం ఉంది. కాబట్టి మేము ఈ యుద్ధాలు వ్యతిరేకిస్తూ ఉన్నాం. అంతేకాదు, గల్ఫ్ కంట్రీస్లో భారతదేశానికి సంబంధించిన లక్షలాది మంది ప్రజలు అక్కడ జీవిస్తూ ఉన్నారు. అనేక వృత్తులు చేసుకొని వాళ్ళ సంపాదనలో కొంత భాగాన్ని భారతదేశ ఆర్థిక వ్యవస్థకి తోడు చేస్తూ ఉన్నారు. యుద్ధం కానీ జరిగితే అటువంటి వనరులు కూడా మనం కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. అందుకని భారతదేశ ప్రజలు కూడా యుద్ధం వద్దు, శాంతి కావాలని చెప్పి కోరాల్సిన అవసరం ఉంది. అంతేకాదు సోదరులారా, అత్యంత అమానుషంగా పాలస్తీనా మీద జరుగుతున్నటువంటి దాడిలో యుద్ధ నీతికి, ప్రపంచ రాజనీతికి భిన్నంగా పిల్లల మీద, మహిళల మీద, ఆసుపత్రుల మీద, శరణార్థి శిబిరాల మీద ఇజ్రాయెల్ దాడి చేస్తూ ఉంది. ఇది అత్యంత దుర్మార్గం. ఈ చర్యల్ని ఖండించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదే సందర్భంలో భారత ప్రభుత్వం అనేక సంవత్సరాలుగా పాలస్తీనాకు మద్దతుగా ఉండేది. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అత్యంత అమానుషంగా ఇజ్రాయెల్కు మద్దతిస్తూ ఉంది. మతంతో కూడినటువంటి ఈ చర్యల్ని ఖండించాలని చెప్పి భారత ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ, మన రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీలు కూడా కేంద్రంలో ఉన్నటువంటి మోడీకి ఈ విషయంలో మద్దతు ఇవ్వడం దుర్మార్గం అని చెప్పి మేము తెలియజేస్తూ, ప్రపంచ శాంతి వర్ధిల్లాలని, ఇరాన్ పాలస్తీనా మీద అమెరికా చేస్తున్నటువంటి యుద్ధోన్మాద చర్యల్ని శాశ్వతంగా ఆపాలని చెప్పని కోరుతూ ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.